అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. 3 మినిట్స్లో బ్యూటిఫుల్ ప్లేస్ని మీకు చూపిస్తా, వాచ్ it.
Hi all, ఈ ప్లేస్ చూడగానే చాలామందికి తెలిసి ఉంటుంది. ఇది ఖమ్మంకి దగ్గరలో 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి. ఫ్రెండ్లీ nature place అని చెప్పొచ్చు. మొత్తం గ్రీనరీయే, ఒక వెకేషన్కి వచ్చినట్టుంది చూస్తుంటే. ఫస్ట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం. Food court, lawn, watch tower, adventure, yoga shed, అలాగే పగోడా ఇవి ఉన్నాయి. సో ఇవి వన్ బై వన్ చూద్దాం మనం, ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది. ఇది గ్రీనరీ పరంగా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. అందరూ కూడా ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్ రావచ్చు, బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవచ్చు, గెట్ టుగెదర్స్ పెట్టుకోవచ్చు. ఇగో ఇదే మనం చూసేది యోగా షెడ్ అని ఉంది. ఇక్కడ పార్టీస్ చేసుకోవచ్చు, లేదంటే ప్రశాంతత కోసం వచ్చే వాళ్ళైతే స్టే చేసి యోగా మెడిటేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కోర్ట్. ఇక్కడ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి, కావాల్సిన ఫుడ్ అంతా కూడా ఏదైనా కానీ క్యాంటీన్ టైప్లో ఉంది, స్నాక్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది వాటర్ ప్యూరిఫైయర్ అనమాట, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి. ఇంకా చూడండి అదిగో కనిపిస్తున్నది నెక్స్ట్ సెకండ్ ఫుడ్ కోర్ట్ అనమాట. మనకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి. ఇది లాన్, బయట పెద్ద ప్లేసు. ఇక్కడ మంచి ఫంక్షన్స్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో గెట్ టుగెదర్స్ పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి ప్లేస్ అయితే. ఎంత పెద్ద ప్లేస్ అంటే మనకి దగ్గరలో, అంటే ఖమ్మం సిటీలో ఇంత మంచి ప్లేస్ దొరకడం అనేది చాలా కష్టం. ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. ఇక్కడ మాత్రానికి బడ్జెట్ ఫ్రెండ్లీ, అది ఎవరైనా రావచ్చు. యూత్, చదువుకునే పిల్లలు కానీ, లేదంటే పెద్దవాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ, జాబర్స్ కానీ, ఎవరైనా కొంచెం టైం స్పెండ్ చేయడానికి ఇక్కడికి వీకెండ్స్లో రావచ్చు. సండే అయితే ఫుల్ హడావుడిగా ఉంటుందండి ఈ ప్లేస్ అనేది. ఇది వచ్చేసి బటర్ఫ్లై గార్డెన్ అనమాట. నెక్స్ట్ ఫిట్నెస్ సెంటర్. ఇది యోగాకు సంబంధించి కానీ ఫిట్నెస్కి సంబంధించి కానీ ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి. ఇంకా ఇది వచ్చేసి వాచ్ టవర్. పైనుంచి చూస్తే ఓవరాల్ ఖమ్మం వ్యూ కనిపిస్తుందండి. ఎంత బాగుందో. ఇది 3 ఫ్లోర్స్ ఉంది వాచ్ టవర్ అనేది. లోపల స్టేయింగ్ కూడా ఉంది. ఒక వింటర్ కాటేజ్ ఉంటుంది కదా మామూలుగా ఎక్కడైనా వెకేషన్స్కి వెళ్తే, సేమ్ అలానే ఉంది. చూడండి పైనుండి ఎలా ఉందో లొకేషను, సూపర్గా ఉంది. మేము లాస్ట్ పై వరకు ఎక్కాము. ఎంత బాగుందంటే టోటల్ ఖమ్మం వ్యూ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. సో మేము కవర్ చేసిన ప్లేసెస్ ఇంకా కొన్ని, ఇంకా చాలా ఉన్నాయి, ఓపిక ఉండాలే కానీ. ఇది టోటల్ ఒక ఫారెస్ట్, లేదంటే ఒక గార్డెను, ఒక పెద్ద పార్క్ అని చెప్పొచ్చు. అంత బాగుంది. టూరిజంకి అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఖమ్మంకి విజిట్ చేసేవాళ్ళు, అంటే అవుట్ ఆఫ్ ఖమ్మం వాళ్ళు ఖమ్మం విజిట్ చేయాలనుకుంటే ఇగో ఈ ప్లేసెస్ చూడొచ్చు. ఎంత బాగున్నాయి చూడండి. మినీ గార్డెన్ కూడా ఉందండి. మనుషులతో సమానంగా వీటికి కూడా పేర్లు పెట్టి ఒక బోర్డు అనేది ఇచ్చారు. చూడండి అన్ని రకాల ప్లాంట్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. చూడడానికి ఎంత బాగున్నాయో. ఇంకా రోజ్ గార్డెన్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ బోటింగ్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది, బోటింగ్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. సూపర్గా ఉంది గార్డెన్ కానీ. ఎన్నో సంవత్సరాల నాటి చెట్లు అనేవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి పార్కింగ్ అనమాట. ఎన్ని వెహికల్స్ అయినా వచ్చినా కానీ పార్కింగ్ చేసుకోవడానికి ఉంది. ఇది ఎంట్రన్స్ చూడండి ఎంత పెద్ద ప్లేసో, చాలా బాగుంది. అందరూ లోకల్ పీపుల్ ఏంటంటే లైట్ తీసుకుంటూ ఉంటారు. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా డెవలప్ అయింది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కనుక ఖమ్మం లోకల్ పీపుల్ కానీ అవుట్ ఆఫ్ ఖమ్మం కానీ విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది. ఒకప్పట్లా కాకుండా మంచి డెవలప్మెంట్స్ అనేవి చేశారు. అండ్ వచ్చే వాళ్ళు ఎవరైనా సరే లొకేషన్ గుర్తుపెట్టుకోండి, Khammam Velugumatla urban park.